గుంటూరు జిల్లా పెదపలకలూరులో గుడ్ ఫ్రైడే ప్రార్థనలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా యేసు ప్రభువు సిలువ మోసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా సిలువ మోసారు ఏపీ ప్రభుత్వ Christian affairs adviser and church father Bala. యేసు ప్రభువును సిలువ వేసిన రోజును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారని తెలిపారు. యేసుక్రీస్తు జీవితం క్షమాపణ గురించి తెలియపరుస్తుందని, ప్రతి ఒక్కరూ తోటి వారి పట్ల క్షమాగుణాన్ని కలిగి ఉండాలని అన్నారు ఫాదర్ బాలా. యేసు ప్రభు జీవితంలో బోధించిన అంశాల్ని ఆదర్శంగా తీసుకుని జీవితాన్ని కొనసాగించాలని సూచించారు చర్చ్ ఫాదర్ బాలా.
ప్రతి ఒక్కరు కూడా అది ఎంత కష్టమైనా, శ్రమ అయినా, అపనిందలైనా, ఎన్ని బాధలైనా వాటన్నింటినీ కూడా మనము క్షమాపణ వరముతో అటువంటి వారిని క్షమించాలి. శత్రువును సైతము క్షమించమని బోధించినారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక ప్రతి క్రైస్తవ విశ్వాసి, ప్రతి మానవుడు ఈ లోకములో క్షమాపణను పొంది జీవించాలి. తన జీవితంలో ప్రభు యేసు క్రీస్తు యొక్క క్షమాపణ వరమును పొందుతూ జీవించాలి. ఇది ఈనాటి గుడ్ ఫ్రైడే రోజు, ఈ యొక్క శుభ శుక్రవారం రోజు మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి గొప్ప దేవుని సత్యం.